SS7 news channel వార్తకు స్పందన. పాలమూరు పట్టణంలో డివైడర్ల మధ్యలో నాటిన కోనోకార్పస్ చెట్ల వల్ల ప్రజలకు హాని కలుగుతుందని వాటిని వెంటనే తొలగించాలని ప్రజల నుండి డిమాండ్ రాగా ఆ వార్తను SS7 news channel తొలుతగా ప్రసారం చేసింది. కాగా పూర్తిగా చెట్లను తొలగించకుండా వాటి మొండాలను మాత్రమే తొలగించడం బాధాకరం. ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకొని స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పూర్తిగా చెట్లను తొలగించి వాటి స్థానాల్లో వేరే చెట్లను నాటించాలని ప్రజలు కోరుతున్నారు.
ఆ చెట్లు మొత్తం కొడుతున్నా, సగం వరకే కొడుతున్నా తమ్ముడు?
సగం అంతే ఆ లెవెల్.
అదే లెవెలా? మొత్తం కొట్టేస్తలేరా?
మొత్తం ఏం లేదు, అదే లెవెల్.
నీకు మొత్తం కొట్టమని చెప్పలేదా? కంప్లీట్ షేప్లో కొట్టమని చెప్పలేదా?
అన్నా,
కంప్లీట్ షేప్లో కొట్టమని చెప్పలే?
మొత్తమా? అంతా ఇటు పెట్టమన్నారు. 7 ఫీట్ల ఇటు పెట్టమన్నారు కమిషనర్.
ఎవరు? 7 ఫీట్లు పెట్టమన్నాడా? తెలుసా ఈ చెట్ల గురించి? దాని ఆకు కూడా మంచిది కాదు. మీరు రైస్ పట్టుడు పట్టుకుంటున్నారు.
మరి చేయలే కదా మేము.
ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు వల్ల ప్రాణహాని, ఆస్తమా ప్రాబ్లం వస్తుంది, ప్రాణ నష్టం ఎక్కువ ఉంది దీనికి. దీన్ని తీసేయాలని మేము కోరుతున్నాం కమిషనర్ గారికి. ఈ చెట్ల బదులు వేరే బదులు చెట్లు వేయండి, పండ్ల చెట్లు అనేయండి, నీలగిరి చెట్లు వేయండి. ఆక్సిజన్ వచ్చే చెట్లు వేయాలి కానీ ప్రాణహాని ఉన్న చెట్లు వేస్తే చాలా జనాలకి ప్రాబ్లం అవుతుంది. దాని గురించి కమిషనర్ గారికి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాము. దీన్ని పూర్తి స్థాయిలో తీసేసి పెట్టండి. సగం కట్ చేస్తున్నారు, సగం వల్ల కాదు, మళ్ళీ పెరుగుతాయి. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోమని కోరుతున్నాము.
నా పేరు కొప్పుల శ్రీనివాస్, అడ్వకేటు. ఇక్కడ పద్మావతి కాలనీ నివాసము. మా కాలనీలో శ్రీకృష్ణ మందిరం మెయిన్ రోడ్ ఎందు డివైడర్ ఎందు కోనకార్పస్ మొక్కలు నాటారు. ఈ మొక్కలు ఆస్తమా వస్తుందని గతంలో వచ్చిన వీడియోలు ఎన్నో గత ప్రజాప్రతినిధులకు, మున్సిపాలిటీ వారికి విన్నవించిన వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఈ విషయంపై ఇప్పుడున్న చైర్మన్ గారికి మరియు కౌన్సిలర్ విఠలరెడ్డి గారు చెప్పడం వల్ల వెంబడే తీస్తున్నారు. ఈ కోనకార్పస్ మొక్కల మీద ఒక పక్షి కూడా వాళ్తలేదు, ఒక జంతువులు కూడా తినవు. ఇటువంటి చెట్లు మనకి ఎందుకు అసలు? ఇవి ఎంత విషపూరితమైన చెట్లు అర్థమవుతుంది. మా పక్షులు వాళ్ళని చెట్లు, జంతువులు తిన చెట్లు, అది ఎంత విషపూరితమైనవో ప్రజలందరూ గమనించాలని ఈ విషయంపై ఎమ్మెల్యే గారు దృష్టి సారించి, వారి స్థానికం కూడా ఇక్కడ అమ్మ హాస్పిటల్ ముందర ఇల్లు, దయచేసి వాళ్ళు ఆ ఎమ్మెల్యే గారు ఈ చెట్లు మొత్తం పూర్తిగా వేర్లతో సహా మొత్తం తీయించేసి ఆక్సిజన్ సంబంధించిన చెట్లు పెట్టగలరు. రోజు ఎర్లీ మార్నింగ్ మా కాలనీ నివాసులు, మహిళలు ముఖ్యంగా వాళ్ళు ఇక్కడ రోజు వాకింగ్ చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళ కుటుంబం ఇబ్బందులు అవుతారు. దయచేసి ఎమ్మెల్యే వాళ్ళు దృష్టి పెట్టుకొని మాకు అందరికీ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
సూపర్ వచ్చిందన్న.
పద్మావతి కాలనీలో ఉంటాను. మన ఈ కర్పూర చెట్లు మన ఆక్సిజన్ పరంగా చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి తీసేసి మంచి మొక్కలు పెడితే బాగుంటుంది. ఇంకోటి మొక్కలు ఎట్లా అంటే హాఫ్ కట్ చేస్తారు కదా, కంప్లీట్గా మొత్తం తీసేసి అదే ప్లేస్లో వేరే మంచి చెట్లు పెడితే బాగుంటుందని చెప్పేసి అనుకుంటాం. అది.